మన Naga Chaithanya Sai Pallavi కాంబినేషన్ లో వచ్చిన తండేల్ సినిమా బాక్సాఫీస్ దగ్గర 4 రోజులు కంప్లీట్ చేసుకుంది. టాలీవుడ్ లో ఉన్న టైర్ 2 హీరోస్ లో ఇప్పటి వరకు హైయెస్ట్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది మన నేచురల్ స్టార్ నానితో పాటు ఇప్పటి వరకు విజయ్ దేవరకొండ కూడా టాప్ 2 ప్లేస్ లో అయితే ఉండేవాళ్ళు. ఇప్పుడు Naga Chaithanya తండేల్ సినిమాతో బాక్సాఫీస్ దగ్గర ఉన్న ఈ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసి టైర్ 2 రికార్డ్స్ లో ఇండస్ట్రీ రికార్డ్స్ అయితే క్రియేట్ చేశారు. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ప్రతిరోజు కూడా ఈ సినిమాకి 10 కోట్ల పైగా షేర్ రావడంతో కేవలం 4 రోజుల్లోనే సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 37 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 38 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించాలి. సినిమాకి బాక్సాఫీస్ దగ్గర భారీ హైప్ కూడా ఉండటంతో కేవలం 4 రోజుల్లోనే తండేల్ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. అంతేకాకుండా సినిమాలో ఉన్న బుజ్జి తల్లి సాంగ్ సినిమాకి బాగా ప్లస్ అవ్వడం, వర్కింగ్ డేస్ లో కూడా ఈ సినిమాకి నెంబర్స్ అయితే ఇంక్రీజ్ అవుతున్నాయి. ఆడియన్స్ నుంచి మన Sai Pallavi Naga Chaithanya కాంబినేషన్ కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు 70 కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ ని సాధించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 40 కోట్లకు పైగా షేర్ ని సాధించేసింది. మన టాలీవుడ్ లో టైర్ 2 హీరోస్ లిస్టులో మూడవ రోజు 9 కోట్లు, నాలుగవ రోజు 8.05 కోట్ల షేర్ ని సాధించి నాని ఇంకా విజయ్ దేవరకొండ క్రియేట్ చేసిన రికార్డ్స్ ని బ్రేక్ చేసింది. ఈ సెకండ్ వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర తండేల్ సినిమా 100 కోట్ల నెంబర్ ని దాటేసి మన Naga Chaithanya కెరీర్ లోనే హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా నెంబర్ 1 ప్లేస్ కి వెళ్ళబోతోంది. తండేల్ సినిమాతో మన Naga Chaithanya క్రియేట్ చేస్తున్న రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.